నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
హాస్పిటల్ భవన నిర్మాణపనులు ప్రారంభించాలని తహసీల్దార్ కు వినతి పత్రం సమర్పించిన బీజేపీ నాయకులు. ముప్కాల్ మండల కేంద్రానికి మంజూరైన ప్రభుత్వ ఆసుపత్రి 20 నెలలు దాటినా భవన నిర్మాణానికి నోచుకోకపోవడంతో అట్టి ఆసుపత్రిని తొందరగా నిర్మించేలా చొరవ చూపాలని కోరుతూ శుక్రవారం రోజు బీజేపీ ఆధ్వర్యంలో తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ అధ్యక్షులు గడ్డం సంతోష్, యూత్ అధ్యక్షులు జావేద్, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. ఈరోజు ముప్కాల్ మండల కేంద్రంలో ఎంఆర్ఓ గారికి మండలంకు మంజూరైన ప్రభుత్వ ఆసుపత్రి 20 నెలలు గడుస్తున్నా ఇంకా పనులు ప్రారంభించడం లేదు. ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది, ఇంకా పనులు జాప్యం జరుగుతుంది పనులు మొదలు పెట్టడంలో. దాని గురించి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే పనులు ప్రారంభిస్తామని, మండల ప్రజలకు అందుబాటులో ప్రభుత్వ ఆసుపత్రి కట్టి త్వరలోనే కడతామని హామీ ఇచ్చారు. భారత్ మాతాకి జై.